ఏమైంది అంజు?
మెట్ల మీద నుంచి జారి పడ్డానండి, దెబ్బ తగిలింది.
అయ్యో, ఉండు.
ఏవండి ఎక్కడికి వెళ్తున్నారు? బామ్ తేయడానికా? నేను ఆల్రెడీ పెట్టుకున్నానండి.
బాంబు కోసం కాదు, నేను కూడా మెట్ల మీద జారి పడతా.
ఎందుకు?
భార్య బాధ పంచుకోకపోతే నేనెలా భర్తనవుతా? నీకు బాధ ఉంటే నాకు బాధ ఉండాలి, సమానత్వం.
ఏవండి ఏవండి ఆగండి. అయ్యో
అమ్మా, అబ్బా, అమ్మా.
వద్దని చెప్తే ఎందుకండి ఇలా చేశారు? ఇప్పుడు చూడండి, నాకంటే పెద్ద దెబ్బ తగిలింది.
అవును, సమానంగా తగలేదు. సరే, ఇప్పుడు నువ్వు వెళ్ళి మెట్ల మీద మళ్ళీ పడి సమానంగా దెబ్బ తగిలించుకుని రా. ఎల్లు పో, ఏదైనా సమానంగా ఉండాలి.
ఏవండి ఇదిగోండి తీసుకోండి, నన్ను ఆశీర్వదించండి.
ఏంటిది? ఎందుకు?
ఈరోజు పూజ చేసి భర్త ఆశీర్వాదాలు తీసుకుని ఉపవాసం ఉంటే భర్తకి మంచి జరుగుతుందని మా అమ్మ చెప్పిందండి.
అవునా?
లేదక్క, నాన్నంతే. అమ్మ మాట ఎప్పుడన్నాడు చెప్పు.
నువ్వైనా చెప్పొచ్చు కదరా, నేనుంటే వేరేలా ఉండేది. మరిప్పుడెలా?
అంజు, ఇదిగో నన్ను ఆశీర్వదించు.
ఎందుకు?
నేను బాగుండాలని నువ్వు పూజ చేసావు, నువ్వు కూడా బాగుండాలని నేను పూజ చేశా. సమానత్వం.
నువ్వు మంచోడు అని తెలుసు కానీ మరీ ఇంత మంచోడు అని తెలియదు బావా.
<laughs>
మొదట్లో సమానత్వం అంటే నేను ఇలాగే అనుకున్నా, పోను పోను నీకే తెలుస్తుంది.
ఏంటి
ఏం లేదు, రండి ఆశీర్వదిస్తాను.
అంజు, నువ్వు పెళ్ళికి ముందు ఎవరినైనా లవ్ చేసావా?
అదేంటండి అలా అడిగారు?
పర్లేదు చెప్పు.
లవ్ చేయలేదు, కానీ మా పెంట్ హౌస్లో ఉండే ఒక అబ్బాయికి I love you చెప్పాను.
I love you చెప్పావా?
అంటే నేను ఇంక నా ఫ్రెండ్స్ ట్రూత్ ఆర్ డేర్ ఆడుతున్నాము, నాకు డేర్ వచ్చింది. అందులో భాగంగా అబ్బాయిని ప్రపోజ్ చేయమంటే నేను వెళ్ళి I love you అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చేసాను. చాలా భయమేసింది తెలుసా. ఏవండి ఏవండి ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు?
నువ్వు పెళ్ళికి ముందు ఒకడికి I love you చెప్పు, నేను పెళ్ళికి ముందు ఎవరికి I love you చెప్పలేదు. ఇప్పుడు వెళ్ళి చెప్పేస్తా, అప్పుడే సమానత్వం.
ఎవరికెళ్ళి చెప్పేస్తారు?
నువ్వు పై ఇంటికి చెప్పావు కదా, నేను కూడా పైన ఆవిడకి చెప్పి వస్తాను.
ఏవండి ఏవండి ఏవండి! అరే సచ్చినోడా, ఆవిడ 60 ఏళ్ళ ముసలావిడ్రా.